హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఈరోజు మా వారికి ఎంతో ఇష్టమైన rasgulla అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బయట తెచ్చే rasgulla కన్నా ఇంట్లోనే ఈజీగా rasgulla ప్రిపేర్ చేసుకోవచ్చు. 1 లీటర్ పాలు ఉంటే సరిపోతుంది. మనము ఒక 20 దాకా rasgulla అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే ముందుగా స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో 1 లీటర్ పాలు అయితే వేసుకోవాలి. ఇక్కడ పాలు మంచిగా కాగనివ్వాలి. పాలు మంచిగా కాగాక ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వెనిగర్ అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే నిమ్మకాయ రసం 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా వెనిగర్ వేయగానే వెంటనే మనకు పాలు అనేది విరగడం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పాలు విరిగి మనకు పాలు అలానే ఈ కోవా అనేది సపరేట్గా అయిపోవాలి. మనకు పన్నీర్ ఎలా చేస్తామో సేమ్ ప్రాసెసే, ఇది కూడా ఈజీగానే అయిపోతుంది. ఇక్కడ చూసారా, పాలు ఇంకొద్దిగా విరగలేదు, అందుకే ఇంకొద్దిసేపు వెయిట్ చేస్తే మనకు పాలు ఆటోమేటిక్గా విరిగిపోతాయి. చూసారా, ఇక్కడ పాలు నీళ్ళు సపరేట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఇలా స్టెయినర్ పెట్టేసి దానిపైన ఏదైనా కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ పెట్టేసుకొని మన విరిగిపోయిన పాలనైతే ఇందులో వేసుకోవాలి. దీన్ని ఒక్కసారి నార్మల్ వాటర్తో వాష్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు వెనిగర్లో ఉన్న ఆ పులుపు, లేదంటే మనం నిమ్మరసం వేస్తే ఆ పులుపు ఉంటుంది కదా, అలా కాకుండా ఒక్కసారి వాష్ చేసేసి ఇలా క్లాత్ని టైట్గా పెట్టేసి పెట్టుకోవాలి. ఈ కింద ఉన్న వాటర్ తీసేస్తే మనకు ఈజీగా ఈ క్లాత్ అనేది అందులోనే మనము పెట్టేస్తే వాటర్ అన్నీ వెళ్ళిపోవాలి అందులో నుంచి. ఒకవేళ మీకు తొందరగా అయిపోవాలంటే ఒక గ్లాస్ కానీ బౌల్తోని ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న వాటర్ అనేది స్టెయిన్ అయిపోతాయి. ఈలోపు కొద్దిగా పాకం కూడా పట్టేసుకుందాము సైడ్కి పెట్టేసి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఇందులో 1 కప్పు దాకా చక్కెర వేసుకొని 2 కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇక్కడ షుగర్ అనేది కరిగిపోయి కొద్దిగా వాటర్ అనేది, పాకం ఏం అవసరం లేదు దీనికి, వాటర్ అనేది లిక్విడ్గా ఉంటే సరిపోతుంది. ఈలోపు మనకు పన్నీర్ అయితే రెడీ అయిపోయింది. ఒకవేళ పన్నీర్ అయితే మీకు గట్టిగా అయిపోతే కొద్దిగా వాటర్ చిలకరించి మంచిగా కలిపేసుకోవాలి. మనకు rasgullaకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ కలపడమే. ఈ కలపడం వల్లనే మనకు రసగుల్లాలు అనేది సాఫ్ట్గా వస్తాయి, అలానే చక్కగా వస్తాయి బాల్స్ కూడా. మనము కలుపుతూ ఉంటేనే మనకు టెక్స్చర్ అనేది తేడా తెలుస్తుంది. చూసారా, ఇక్కడ కలుపుతూ ఉండగా సాఫ్ట్గా అయిపోయింది. మంచిగా మన పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుంది మనకు. దీన్నంతా ఒక ముద్దలాగా చేసేసుకోవాలి. ఒకవేళ కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇంకొద్దిగా వాటర్ అనేది చిలకరించి మళ్ళీ కొద్దిగా సాఫ్ట్గా చేసేసుకోండి. ఇక్కడ నాకు పర్ఫెక్ట్గా అనిపించింది. చూసారా, ఇలా ముట్టుకుంటే మనకు సాఫ్ట్గా తెలుస్తుంది. అప్పుడు ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలి, చిన్న చిన్న లడ్డూలాగా చేసుకోవాలి. మరీ పెద్దగా ఉంటే అంత బాగుండదు, చిన్న చిన్నగా చేసుకుంటే చాలా బాగుంటాయి.
ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా మంచిగా లడ్డూలాగా చేసేసుకోవాలి. చూసారా, ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆలోపు మనకు చక్కెర అనేది కరిగిపోయి వాటర్ అనేది కొంచెం తిక్కగా అయిపోతాయి. చక్కెర కరిగిపోతే సరిపోతుంది మనకు. మరి ఇది పాకం అవసరం లేదు మనకు. అంత తొందరగా అయిపోయే రెసిపీ ఈ రసగుల్లాలు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ అన్నీ నేనైతే ఇలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ నాకు దాదాపు 18 రసగుల్లాలు అయినాయి. మనము ఇంకొంచెం చేస్తే, చిన్నగా చేస్తే 20 రసగుల్లాలు ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఇక్కడ వాటర్ అనేది మంచిగా మరిగిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని అలానే మనం చేసి పెట్టుకున్న రసగుల్లాలు అయితే ఇందులో వేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసేసుకొని మూత పెట్టేసి ఒక 8 to 10 minutes విడిచిపెట్టేసేయాలి. ఖచ్చితంగా ఒక 8 నిమిషాల తర్వాత మనకు రసగుల్లాలు చూసారా మంచిగా ఉబ్బిపోయాయి. ఇందులో మీకు కావాలంటే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు. నేను కొద్దిగా కలర్ కోసం కుంకుమ పువ్వు అయితే వేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి పెట్టుకున్నాను. అంతే, 10 నిమిషాల తర్వాత మన రసగుల్లాలు అయితే సూపర్ సాఫ్ట్గా చక్కగా రెడీ అయిపోయాయి.
ఒకసారి.
ఒకసారి rasgulla ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.